58వ వార్డులో స్వచ్చ ఆంధ్ర స్వచ్చ దివస్. రాష్ట్రంలో ప్రతి నెలా మూడవ శనివారం స్వచ్చ ఆంధ్ర స్వచ్చ దివస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు మాజీ కార్పొరేటర్లు శీరం ఉమా మహేశ్వరి అన్నారు. శనివారం మధ్యాహ్నం 58వ వార్డు అన్నపూర్ణనగర్లో వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ డి రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్చ ఆంధ్ర స్వచ్చ దివస్ లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఇదే కార్యక్రమాన్ని కడప జిల్లా మైదుకూరులో ప్రారంభించారన్నారు. ఇక నుండి ప్రతి నెలా మూడవ శనివారం నిర్వహించే ఈ కార్యక్రమాన్ని స్థానిక ప్రజలు తమ సహకారాన్ని అందించి విజయవంతం చేయాలన్నారు. ఈ నెల నుంచి 12 నెలల పాటు నెలకో థీమ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నెలలో న్యూ ఇయర్ క్లీన్ స్టార్ థీమ్తోనూ, ఫిబ్రవరిలో సోర్సు రిసోర్సు, మార్చిలో avoid single use plastic, promote reusables వంటి థీమ్లను అమలు చేయనున్నారన్నారు. కార్యక్రమ నిర్వహణలో జీవీఎంసీ కీలక భూమిక పోషిస్తుందన్నారు. క్యాంపెయిన్ మోడ్లో కార్యక్రమంపై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. అందుకు తగ్గట్టుగా సంబంధిత అధికారులు ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ డి రవికుమార్తో పాటు స్థానిక తెదేపా నాయకులు పోతాబత్తుల శ్రీనివాసరావు, రాజేష్, మనోజ్, రాంబాబు, శానిటరీ మేస్త్రి పైడితల్లి తదితరులు పాల్గొన్నారు.